ఇక ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొత్తగా వర్క్ మిషన్ తెచ్చుకునే వాళ్ళకి మాత్రం అండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి. కొన్ని కొన్ని నాకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్లు అయితే చెప్తానండి. ఓ నాకేదో తెగ వచ్చేసానే అనే కాదండి, నాకు తెలిసిన వాటిల్లో నేను చెప్తాను. నాకు రోజుకు ఒక ఐదు ఆరుగురైనా ఫోన్ కాల్ చేస్తుంటారు. అలా అక్క మేము వర్క్ మిషన్ తెచ్చుకోవాలనుకున్నాం, ఎలా ఏంటనేది కొన్ని డీటెయిల్స్ చెప్పని. నాకు తెలిసిన వాటిలో కొన్ని అయితే చెప్తానండి. మిషన్లో అయితే ఏ మిషన్ తెచ్చుకోవాలి అక్క అని కొంతమంది అడుగుతున్నారు. నాకు తెలిసిన వాటిలో మిగతా వాటితో పోల్చుకుంటే నాకు హెచ్ఎస్డబ్ల్యూ నచ్చింది కాబట్టి నేను ఇదే తెచ్చుకున్నాను. ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇక మిషన్ కాస్ట్ అడుగుతున్నారు కదా, నా మిషన్లో వచ్చేసి ఫస్ట్ తెచ్చుకున్న పెద్ద మిషన్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు పడిందండి. రీసెంట్గా ఫైవ్ జీ మిషన్ అయితే నాలుగు లక్షల ఇరవై వేలు అయితే పడింది. ఇక మాకు ఏమాత్రం నాకు డ్రాయింగ్ గీయడం కానీ మాకు అసలుకి ఆపరేటర్ మాకు అసలు తెలియదు అక్క ఎట్లా ఏందనేది చాలామంది అడుగుతున్నారు కదా. ఏం లేదండి, మనం మిషన్ ఎక్కడైతే తీసుకుంటామో వాళ్ళు డెమో అనేది ఇస్తారు. వాళ్ళు మనకి ఉదయం మనకు మిషన్ బిగించిన కాడ నుంచి సాయంత్రం దాకా దగ్గరుండి పక్క నుండి నేర్పిస్తారు. మొత్తం కూడా చాలా డీటెయిల్గా ఓపికగా చాలా చక్కగా అయితే చెప్తారు వాళ్ళు, చాలా బాగా చెప్తారనమాట. మనకు ఒకవేళ ఆ రోజు కానీ మనకి రాక రాకపోతే మళ్ళీ వీడియో కాల్ చేసి చెప్తారు. లేదంటే మనకి అర్థం కాలేదంటే మళ్ళీ ఇంకా ఒక ఒకసారి రెండు సార్లు కూడా వచ్చి చెప్తారనమాట. మనకి ఇంకా ఏదన్నా రాకపోతే మటుకు ప్రతిసారి డౌట్ ఉన్న ప్రతిసారి ఎప్పుడైనా మనకి వీడియో కాల్ చేశారంటే మనకి ప్రతిసారి కూడా మనకి చెప్తారనమాట. భయపడాల్సిన అవసరం అయితే లేదు. పక్కా మిషన్ అయితే తెచ్చుకోండి. ఇక తెచ్చుకున్న తర్వాత మనకి మనకి డ్రాయింగ్ అనేది రాదు, మాకు స్టిచ్చింగ్ ఏమాత్రం ఐడియా లేదని చాలామంది అడుగుతున్నారు కదా. స్టిచ్చింగ్కి దానికి సంబంధం లేదండి. స్టిచ్చింగ్ లేకపోయినా కానీ మనకి కొంచెం ఐడియా మాత్రం ఉంటే మనకు బ్రహ్మాండంగా చేసుకోవచ్చండి. స్టి స్టిచ్చింగ్ వస్తే ఏంటంటే ఇప్పుడు నేను అనుకోండి, ఇప్పుడు ఆ వర్క్ వేస్తే ఐదు వందలు వచ్చినాయి అంటే ఇక అదే బ్లౌజ్ని కుట్టామంటే ఇంకొక మూడు వందలు కలిసి వస్తాయి కాబట్టి కొంచెం బెనిఫిట్ అది ఉంటుంది. లేదా కొంచెం లేదంటే డ్రాయింగ్ అనేది కొంచెం అలవాటు ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఏమాత్రం ఐడియా లేకపోయినా మీకు ఒక వారం రోజులు అలవాటు అయిపోయిందంటే డ్రాయింగ్ కూడా బ్రహ్మాండంగా గీసుకోవచ్చండి. అదేం పుడతా ఏం నేర్చుకుంటే ఏం కాదు, మీరేం భయపడద్దు. కాకపోతే మిషన్ తెచ్చుకున్న కొత్తల్లో మాత్రం కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. టెన్షన్ కాదులండి, మనతో ఆడుకుంటుంది, కబడ్డీ ఆడుకుంటుంది మిషన్ కూడా. ఎందుకు తెచ్చుకున్నామా ఏంటనేది టెన్షను, బాధ, కోపం, భయం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే నేను అన్నీ కూడా ఫేస్ చేశాను కాబట్టి, అన్నీ కూడా నేను అనుభవించాను కాబట్టి ఏడ్చేశాను కూడా. కాకపోతే నాకు ధైర్యంగా మా వారు ఉన్నారు కాబట్టి అన్నీ కూడా చక్కగా మా వారి దగ్గర నేను అన్నీ వారం రోజులు పట్టింది నేను నేర్చుకోవడానికి, అన్నీ కూడా చక్కగా నేర్పించాడు అనమాట, చాలా ఓర్పుగా. అందుకు చాలా నాకు డేర్గా నేను రెండు మిషన్లు నేను మెయింటైన్ చేస్తున్నానంటే నాకు పూర్తిగా మా వారు సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి నాకు భయం అనేది లేదు, నాకు ఎప్పుడు కూడా అనిపించలేదన్నమాట. మీరు కూడా ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. కొత్తగా మిషన్ తెచ్చుకునే వాళ్ళకి నేను పూర్తి సపోర్ట్ నేను ఎప్పుడూ ఉంటానన్నమాట. ఎవరు కూడా పుడతా నేర్చుకోరు కదా. ఇక రిపేర్ వస్తే ఎట్లా ఏందక్క అంటున్నారు కదా, రిపేర్లు అంటూ ఏం రావండి. ఇప్పుడు ఐదు లక్షలు పెట్టుబడి పెట్టేటప్పుడు మనము ఎట్లా అంటే అట్లా ఏం చూసుకోం కదా. మనము ఈ మనం ఈ స్టిచ్చింగ్ మిషన్లు మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నామండి, వాటికాడికి ఇంకా ఎక్కువే బాగా చూసుకోవాలి. మనం ఐదు లక్షల అమౌంట్ పెడుతున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ మనకి వన్ ఇయర్ గ్యారంటీ అయితే ఇస్తారు వాళ్ళు. ఈలోపు ఏ రిపేర్ వచ్చినా కానీ వాళ్ళే చేసిపోతారు.
ఇక తర్వాత ఏదైనా రిపేర్ వచ్చిందంటే మాత్రం మనం ఎక్కడైతే మిషన్ తెచ్చుకుంటామో డీలర్ ఉంటారు కదా, వాళ్ళకే ఫోన్ చేసి డీలర్కి ఫోన్ చేసామంటే వాళ్ళే వచ్చి రిపేర్ చేసి వెళ్తారనమాట. మనం ఉప్పదీసి బిగించినందుకు కూడా ఎక్కువ అమౌంటే తీసుకుంటారండి. పెద్ద మిషన్లు కదా, మనం జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి మిషన్లు అయితే. ఇక ఆల్రెడీ మిషన్ తెచ్చుకొని మాకు బ్లౌజులు రావట్లేదు అక్క, ఎలా వేస్తున్నారు మీరు, ఎలా వేస్తున్నారు అక్క, మీకు బాగా వేస్తున్నారు వర్కులు, మాకు అసలు బ్లౌజులు రావట్లేదు, కొన్ని టిప్స్ అయితే చెప్పండి అక్క అని చాలామంది అడుగుతుంటారు. వీటికి టిప్స్ అనేది ఏమి ఉండదండి. కష్టపడి మనం బాగా మంచి ఫినిషింగ్ ఇవ్వాలండి కస్టమర్కి అనేది, నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి. మెయిన్ కూడా ఏంటంటే ఇప్పుడు పక్క వాళ్ళు వర్కులు బాగా చాలా వేస్తున్నారు, మనం వాళ్ళు వెయ్యి రూపాయలకి వేస్తే మనం ఐదు వందలకి వేస్తే మనకి కస్టమర్లు ఎక్కువ వస్తుంటారు. అలా ట్రై చేద్దామని చెప్పి చాలామంది ఉన్నారు అలా తక్కువ రేట్లకి వేసేవాళ్ళు. అలా ఎప్పుడు కూడా వేయొద్దండి. కొత్తగా వేసుకునే మిషన్ తెచ్చుకునే వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పే మాట అయితే ఇదేనండి. మీరు ఇవాళ ఒక నెల కాకపోతే రెండో నెల అయినా కానీ మీరు కరెక్ట్గా ఒకళ్ళ పక్కన విషయాలు మాత్రం మీరు అస్సలు పట్టించుకోవద్దు అసలుకి. మీరంటూ ఒక మనసులో ఒక సంకల్పం అనేది పెట్టుకొని కరెక్ట్గా వేయండి. మీరు మంచి ఫినిషింగ్ తోటి మంచి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ మీరు ఒకరితో పెట్టుకోకుండా కరెక్ట్గా మా నిలబడి మీరు బాగా నీట్గా వేయండి. ఈ రోజు కాకపోతే ఇంకొక రోజైనా ఇంకొక రోజైనా సక్సెస్ వస్తుంది ఖచ్చితంగా. నా విషయంలో అన్నీ కూడా నేను అన్నీ ఫేస్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నానండి. స్టిచ్చింగ్ విషయంలో కానీ వర్క్ మిషన్లో కానీ దేంట్లో కూడా ప్రతిదీ నాకు అలాగే జరిగిందనమాట. స్టార్టింగ్లో ఏముండదండి, మన స్టిచ్చింగ్ కానీ వర్క్ పని కానీ మన పనితనం నచ్చిందంటే కస్టమర్లు మనం అన్నమాల అడవుల్లో ఉన్నా ఎత్తుక్కుంటా వస్తారండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. కొత్తగా మిషన్ తెచ్చుకోవాలి అని ఎంత పెట్టుబడి పెట్టి మనం ఒక అడుగు ముందుకేస్తామా, నలుగురు వెనక తొక్కాలని ఉంటారు. వెనక తొక్కే వాళ్ళు కలకుండా ఉంటారా? లేదు. మీకెందుకు అబ్బో మీకు వర్క్ మిషన్ అవసరమా, నువ్వు చేస్తావా, ఎవరు ఇచ్చేది అనేవాళ్ళు ఎక్కువే ఉంటారు. కానీ అలాంటి వాళ్ళని అస్సలు లెక్క చేయకూడదండి, అస్సలు పట్టించుకోకూడదు అనమాట. మనం ముందు పోతుంటే వెనక కుక్కలు ఎన్నో అనుకుంటాయి అని చెప్పి అన్నీ వదిలేసి మనం ముందడుగు అనేది వెయ్యాలి ఖచ్చితంగా. ఒక స్టెప్పు ఒక అడుగుని ముందేసి మనం దిగామంటే ఖచ్చితంగా సక్సెస్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. మీరు కష్టపడి చెయ్యండి, ముందు మీరు నిలబడి చెయ్యండి, దేనికి కూడా భయపడొద్దు. ఇలాగ కొత్తగా మిషన్ తెచ్చుకొని స్టార్ట్ చేసే వాళ్ళకి ఫస్ట్ నేను అందరికీ సపోర్ట్గా నేను నిలబడతాను ఖచ్చితంగా. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అందరికీ చెప్పాలి, నాకు తెలిసినంతలో నేను చెప్పాలి. నాకు అందరూ ఎవరు పుడతా నేర్చుకోరండి. నేను కూడా ఇవన్నీ కష్టాలు ఇట్లాంటివన్నీ కూడా నేను అనుభవించిందని అనమాట. అప్పట్లో నాకు సపోర్ట్గా ఎవరు లేరు, మా వారు తప్పితే. మా వారేనండి అన్నీ నా మిషన్లు అన్నీ కూడా చేస్తున్నానంటే ఈరోజు ఇలా నిలబడ్డానంటే మా వారే కారణము.